హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మరొక సరికొత్త వీడియోలోకి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో వంకాయతోటి శివంగ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా పాతకాలం వంట, కానీ టేస్ట్ మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. ఇది చేసుకునే విధానం కూడా చాలా సులువు. సో ఇంకా లేట్ చేయకుండా ఎంతో రుచిగా ఉండే ఈ వంకాయతోటి శివంగి పులుసు ప్రాసెస్ని మొదలుపెట్టేద్దాం పదండి. ముందుగా ఒక కడాయిలో ఒక 4 నుంచి 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని అది లైట్గా హీట్ అయిన తరువాత వంకాయలని పుచ్చులు లేకుండా చూసుకొని అవి కనీసం ఒక 3 నుంచి 4 నిమిషాలైనా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇలా వంకాయలు ముందుగా వేపుకోవడం వల్ల అవి చక్కగా మగ్గుతాయి. అలాగే ఈ పులుసుకి రుచి అనేది కూడా చాలా బాగుంటుంది. ఒక విషయం అండి, ఈ శివంగ పులుసుకి ఒక చెంచా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి సుమా, లేకపోతే రుచి అంత బాగా సెట్ అవ్వదు. సో ఇలా చక్కగా 1-2 సార్లు కలుపుతూ ఈ నూనె వంకాయలకి బాగా పట్టేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తరువాత ఒక 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఈ శివంగ పులుసుకి మునక్కాయ, టొమాటో వేసుకుంటే రుచి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. చాలా చోట్ల మునక్కాయ వేయరు, కానీ మునక్కాయ ఒక్కటైనా వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాలు మగ్గించుకుందాం. చూసారా, మునక్కాయ కూడా 50% సాఫ్ట్ అయింది. ఇలా మగ్గితే సరిపోతుంది. అదండి. ఇప్పుడు ఒకసారి మెల్లిగా ఆ వంకాయలు ఇలా విడిపోకుండా కలుపుకొని అందులో కూరగుండ వేసేసుకుందాం. ఇది మా ఇంట్లో తయారు చేసిన కూరగుండ అండి. ఆ రెసిపీ కావాలంటే ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, చూడండి. అలాగే అందులో చింతపండు రసం కూడా వేసేసుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గ్లాస్ నీటిలో నానబెట్టి తీసిన రసం అండి ఇది. అలాగే వీటితో పాటు ఒక అర గ్లాసు నీళ్లు కూడా వేసుకుందామండి. ఎందుకంటే శివంగి పులుసు లాస్ట్కి వచ్చేసరికి చాలా దగ్గరికి అయిపోతుంది. సో ఒక అర గ్లాస్ నీళ్ళు ఇప్పుడు వేసుకుంటే తర్వాత ఉడికినప్పుడు ఆ నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. అదండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాలు మరగనిస్తే శివంగి పులుసు రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఆ పులుపుకి ఈ తీపి తగిలి రుచి చాలా కమ్మగా వస్తుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకుని వేయించుకుందాం. అందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వీటిని ఇలాగ వేయించుకున్న తర్వాత మన శివంగి పులుసులో వేసేసుకుంటే అయిపోయినట్టే అండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే శివంగి పులుసు రెడీ. అదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా ఈ కార్తీక మాసంలో స్వాములు భవానీలు కూడా తినే విధంగా చేసుకునే శివంగి పులుసు.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.